రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రం తెలంగాణ తల్లి విగ్రహం వద్ద మా భూములు మాకే కావాలని సిద్దిపేట కామారెడ్డి ప్రధాన రహదారిపై ముదిరాజ్ సంఘ సభ్యులు ధర్నా నిర్వహించారు. 2 గంటల పాటు ధర్నా చేయడంతో రహదారిపై ఎక్కడ వాహనాలు అక్కడే నిలిచిపోయాయి. ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడింది. ఆ తర్వాత తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన చేసి డిప్యూటీ తహసీల్దార్ సురేష్ కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ముదిరాజ్ నాయకులు గజ్జల రాజు మాట్లాడుతూ గత 50 సంవత్సరాల క్రితం ప్రభుత్వం 200 మంది ముదిరాజుల కుటుంబాల జీవనోపాధి కొరకు భూమిని ఇవ్వగా కొంతమంది వ్యక్తులు అధికారులతో రిజిస్ట్రేషన్ చేయించుకొని భూమి మాది అంటూ సంఘ సభ్యులపై కేసులు పెట్టారని తెలియజేశారు. లింగంకుంట 13 ఎకరాలు 39 కుంటల భూమి ముదిరాజుల కుటుంబాలకు చెందాలని డిమాండ్ చేశారు. దీనిపై కలెక్టర్ స్పందించి మా భూములు మాకు చెందేలా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముదిరాజు నాయకులు రాజలింగం, గజ్జల రాజు, నరేష్ ముదిరాజులకు సభ్యులు పాల్గొన్నారు.
1980లో మాకు లింగంకుంటకు సంబంధించినటువంటి 1984 సర్వే నంబర్ల మాకు గవర్నమెంట్ ఆనాడు ఇచ్చినటువంటి ఈ మాకు ఏదైతే మాకు అనుకూలంగా లేదు కాబట్టి భూమి మాకు గవర్నమెంట్ ఇచ్చింది. గతి మీద ఇవాళ ఎవరెవరు కొన్న భూమి లేదో వాళ్ళకున్న ఎక్కియాలంటే వాళ్ళ పేరు మీద ఎక్కించినాం. ఎక్కించిన తర్వాత ఇప్పటిదాకా వాళ్ళు మాకు సహకరించారు. ఆ ల్యాండ్ స్వాప్ చేసిన తర్వాత ఇప్పుడు అది మాది, మా సొంతంది అంటారు. మాకు అందులో ఉన్నటువంటిది మా కుటుంబం, మా ముదిరాజులు మొత్తం కలిస్తే 200 కుటుంబాలు ఉంటాయి. అందులో దాని మీద ఆధారపడి బతికిన మేము రోజులు కోలే. ఇప్పుడు వచ్చిన తర్వాత ఆయన చంద్రం సార్ అంటే ఆయన ఒక్క ఆయనే వీళ్ళందరినీ ఒక ఇద్దరు ముగ్గురు తీసుకుపోయి మమ్మల్ని అందరినీ మిస్గైడ్ చేసి వాళ్ళందరినీ వాళ్ళకు అనుకూలంగా మాట్లాడి రాత్రికి రాత్రి మా వాళ్ళను అరెస్టు చేసి తీసుకుపోయారు మబ్బుల. ఇప్పటివరకల్లా వాళ్ళు ఎక్కడున్నారు అన్నది మాకు తెలుస్తలేదు. వాళ్ళు ఏడున్నారు ఏం కథ అని మాకు తెలిసిన తర్వాత మేము విరమించుకుంటామని నిర్ణయించుకుంటాం.
అన్నా, అది ఎన్ని ఎకరాల స్థలం?
13 ఎకరాల 39 గుంటలు.
ఎంతమందికి ఉండే అది?
అది 200 కుటుంబాలు మొత్తం మీద.
అది ఎవరి పేరు మీద అయింది?
అప్పుడు వాళ్ళ పెద్ద మనుషుల పేరు మీద ఉండే, ఇప్పుడు అందులో లేరు వాళ్ళంతా. 984 survey number.
మండల కేంద్రంలోని మరి 984 సర్వే నంబర్ లింగంకుంట్ల అంటారు. మరి 984 సర్వే నంబర్లో 13 ఎకరాల 39 గుంటలు ఒక గుంట తక్కువ మొత్తం 14 ఎకరాలు. మరి ఆనాడు ప్రభుత్వాలు మరి మా ముదిరాజు కులస్తులకు అన్నమో రామచంద్ర అని చెప్పి వీళ్లకు బీద పరిస్థితి ఉంది, జాగలు దున్నుకొని బతుకుతే వాళ్ళ కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి కాబట్టి వాళ్ళ కుటుంబాలు కొద్దిగా బాగుపడతాయని చెప్పి ఆనాటి ప్రభుత్వం అందరికీ పట్టాలు ఇస్తే మరి ఈరోజు ఆ యొక్క జాగను మరి చెట్లు చేమలతో రాళ్ళు రప్పలతో ఉన్న జాగలను మరి మా కులస్తులం అందరం కలిసి సాపు చేపియడం జరిగింది. దానికి మేము మా సొంతంగా ప్రభుత్వము ఎన్ని పైసలు ఇచ్చినా ఇవ్వకున్నా మా సొంత ఖర్చులతోటి ఆ యొక్క జాగను చదును చేసుకొని పంట పండించుకుందామని చెప్పి అనుకుంటే ఆ కాలంలో దాదాపు ఒక నలుగురు ఐదుగురు వ్యక్తిపై ఆ కాలంలో వారిపై పట్ట చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఆ సంఘము 200 కుటుంబాలు ఉన్న అందరి పేరు మీద చేస్తే.